నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. జన్మనిచ్చిన తండ్రి రుణం ఏమిచ్చినా తీరేది కాదు. తండ్రి కొడుకు భవిష్యత్తుకు భరోసా మాత్రమే కాదు, కొండంత అండ. బరువు బాధ్యతలు, కుటుంబ పోషణ, గౌరవం వంటి అనేక విషయాలను తండ్రి నుంచి మనం నేర్చుకుంటాం. కుమారుడి మొదటి పుట్టినరోజున ఏ తండ్రి అయినా అంగరంగ వైభవంగా నిర్వహించడం సహజం. అటువంటి తండ్రి పుట్టినరోజు సందర్భంగా కుమారుడు తండ్రి ఫోటోను రక్తంతో పెయింటింగ్ చేయించి ఇస్తే ఆ తండ్రి హృదయ స్పందన ఎలా ఉంటుంది? వెలకట్టలేని ఆ అనురాగానికి ప్రత్యక్ష నిదర్శనం ఈ తండ్రి కొడుకుల అనుబంధం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటకు చెందిన ప్రముఖ జ్యోతిష్యులు, ప్రపంచ రికార్డుల విజేత పెద్దింటి రామం పుట్టినరోజు ఈ నెల 14వ తేదీన. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన కుమారుడు సినీ నటుడు పెద్దింటి వంశీ తన రక్తంతో విజయనగరానికి చెందిన ప్రముఖ చిత్ర కళాకారుడు తలచుట్ల రవితో తండ్రి రామం చిత్రాన్ని గీయించి బహుకరించారు. దీంతో ఆ తండ్రి ఉద్వేగానికి లోనై ఆ కుమారుణ్ణి నిండు మనసుతో ఆశీర్వదించారు. ఎందుకంటే తల్లిదండ్రుల ఆశా సౌధలు పిల్లలే కదండి. ఈ విషయం తెలిసిన స్థానికులు కూడా రామంకు శుభాకాంక్షలు తెలియజేశారు.